షార్ట్ ఫిల్మ్స్‌లో మీ కెరీర్ స్టార్ట్ చేసే కంటే ముందు అంటే 18 ఏజ్‌కి స్టార్ట్ చేశా అని చెప్పేసి అన్నారు. సో అసలు సినిమా వైపు మీరు జర్నీ వెళ్ళాలని ఎందుకు అనిపించింది?
అంటే చిన్నప్పటి నుంచి కొంచెం చదువు అవ్వలేదండి. లక్కీగా ఇంటర్ ఫెయిల్ అయ్యాను.
ఓకే.
సో తర్వాత అంటే చిన్నప్పటి నుంచి కూడా కొంచెం ఈ డ్యాన్సు, ఈ కల్చరల్ యాక్టివిటీస్లో ఎక్కువ యాక్టివ్గా ఉండేవాడిని. సో ఇంకా ఎందుకో ఒకసారి ఒకసారి ట్రై చేద్దాం అని డాడీకి చెప్పంగానే ఇమీడియట్గా డాడీ కూడా ఒప్పుకున్నారు. సరే వెళ్ళి చూడు వెంటనే.
వెంటనే? ఓకే.
వాళ్ళు హార్డ్లీ 1-2 డేస్ డిస్కషన్ జరిగింది ఇంట్లో అంతే. సరే చూద్దాం అసలు ఈడు ఏం పీకుతాడని, మరి ఆయన కూడా ఏమనుకున్నాడేమో. సో ఇమ్మీడియట్గా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న వెంటనే ఇంకా నేను అప్పుడు బ్యాగ్ సర్దుకుని రోడ్ ఎక్కాను.
అంత ఈజీగా ఎలా ఒప్పుకున్నారు అసలు?
ఇంకా అంటే ఆయనకి అర్థమైంది వీడికి చదువు అవ్వట్లేదు, సరే ఏదో ఉంది, ఇంకా పాయింట్లో నమ్మాడు అంతే.
ఓకే.